జనసేన పార్టీ ప్రచారం కోసం 30 కార్లు కొన్న ఎమ్మెస్ ధోని గారు షాక్ అయిన కొడాలి నాని. కొడాలి నాని మాత్రం ఒక్కసారిగా కంగు తిన్నారట. మహేంద్ర సింగ్ ధోని ఇప్పుడు ఇలా జనసేన పార్టీ ప్రచారం కోసం ఇలా కార్లు కొనడం ఏంటి? ధోని గారు సైతం ఇప్పుడు జనసేన పార్టీలో లీలమైపోతున్నారా? అసలు ఏం జరుగుతుందో ఏమాత్రం అర్థం అవ్వడం లేదు అంటూ షాక్కి గురైపోయారట కొడాలి నాని. మరి ఎమ్మెస్ ధోని గురించి తెలిసిందే కదా, క్రికెట్ రంగంలోనే విధ్వంసాన్ని సృష్టించగల సత్తా ఎమ్మెస్ ధోనికి ఉందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తను అలా రంగంలోకి దిగారంటే చాలు ప్రతి ఒక్కరు కూడా ఈలల గోలలు వేస్తూ ధోని అనే నినాదంతో తెగరచ్చ చేస్తూ ఉంటారు. టీం ఎంత వీక్గా ఉన్నప్పటికీ ఆ టీంలో ఆయన బలంగా నిలబడి ముందుగా గెలిపించగల ఏకైక వ్యక్తి ఎమ్మెస్ ధోని అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అయితే మరి అలాంటి ధోని గారు ఇప్పుడు మాత్రం జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి, తను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల గురించి పూర్తిగా తెలుసుకున్నారట. అధికారం లేకముందే ఎన్నో రకాలుగా ఎంతోమంది పేద అనాథ పిల్లలందరికీ కూడా సహాయం చేస్తున్నటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ప్రతిపక్ష పార్టీ నాయకులు దెబ్బతీయడం అంతా కూడా గమనించినటువంటి ఎమ్మెస్ ధోని జనసేన పార్టీ ప్రచారం కోసం నేనంటూ నా వంతు సహాయం ఖచ్చితంగా చేయాలని నిర్ణయించుకొని ఏకంగా జనసేన పార్టీ కోసం 30 కార్లని కొనుగోలు చేసి మరి పార్టీ ప్రచారం కోసం ఇచ్చారట. ఇక ఎమ్మెస్ ధోని గారు ఇలా జనసేన పార్టీ కోసం 30 కార్లు ఇవ్వడం అనేది తెలుసుకున్నటువంటి కొడాలి నాని ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. జనసేనని చేస్తున్నటువంటి సేవలేంటో ఆ కార్యక్రమాలేంటో ఏమో తెలియదు కానీ ఇప్పుడు ఎమ్మెస్ ధోని సైతం జనసేనానికి ఫిదా అయిపోయి ఇలా కార్లని ప్రచారం కోసం కొనివ్వడం మాత్రం ఎంతో సంచలనాత్మకంగా మారుతుంది. ఇక ఏకంగా జనసేనలోకి ఇప్పుడు ధోని కూడా చేరబోతున్నారా అంటూ ఆశ్చర్యాలు కూడా వ్యక్తపరిచారట. ఏదేమైనప్పటికీ ఎమ్మెస్ ధోని చేసినటువంటి పనిని చూసి జనసేన కార్యకర్తలు అలాగే ఏపీ ప్రజలందరూ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట.